మా యొక్క D six news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు.
మాకు గవర్నర్ గారు అన్యాయంగా ఆ, మా యొక్క ప్రతిపాదనలను, గత ప్రభుత్వం చేసిన ప్రతిపాదనలు రద్దు చేసింది. ఆ రద్దు చేసినటువంటి ఒక మ్, ప్రతిపాద రద్దు చేసిన దాన్ని హైకోర్టు కొట్టివేసింది. ఆ, హైకోర్టు ఆర్డర్ మాకు ఫేవరబుల్గా వచ్చింది. అయినప్పటికీ కూడా గవర్నర్ అమలు చేయకపోతే మేము హైకోర్టు సుప్రీంకోర్టుకు వచ్చినాము. ఆ, ఆ, మాకు న్యాయం జరగాల, చట్ట ప్రకారం రాజ్యాంగ ప్రకారం మాకు న్యాయం జరగాల అని చెప్పని మేము ఇక్కడికి రావడం జరిగింది. ఆ, ఈ ఆర్డర్ కాపీ రాలేదన్న ఇవాళ సుప్రీంకోర్టు ఆర్గ్యుమెంట్స్ది. అది వచ్చిన తర్వాత నేను
మీకు మీకు ఇమీడియట్లీ మీ అడ్వకేట్ చెప్పినటువంటి అంశం ఏంటి? మీ అడ్వకేట్ మీకు ఇచ్చినటువంటి ఆ, అంశం ఏంటి? అంటే ఏం జరిగిందన్నారు?
<laughs> తెలియకల ప్రశ్న ఇది.
ఏ ఏం జరిగిందని చెప్పారు కోర్టులో?
నో, ఏమన్నారంటే ఆ, గతంలో ఉన్నటువంటి సుప్రీంకోర్టు ఆర్డర్ ఏదైతుందో దాన్ని మోడిఫై చేస్తూ ఉన్నారు. ఫోర్టీన్త్ ఆగస్ట్ ఇరవై నాలుగు నాడు ఏదైతే సుప్రీంకోర్టు ఆర్డర్ ఇచ్చిందో ఆ ఆర్డర్ను మోడిఫై చేస్తూ ఉన్నాము. తదనంతరం జరిగినటువంటి యొక్క పర్యవసాన కార్యక్రమాలన్నీ కూడా రద్దయినట్లుగా అన్నట్టుగా మాట్లాడారు. కాబట్టి అన్కాన్స్టిట్యూషనల్ యాక్టివిటీస్ అంతే కదా.
రీజన్స్ ఏంటి సార్? రీజన్స్ ఏమైంది? రీజన్స్ ఎందుకు
What is
అంటే అంటే శ్రావణ్ గారు
ఇప్పుడు పొలిటికల్ అఫిలియేషన్ కింద మీరు
నన్ను ఇప్పుడు మీరు నేను ఆర్డర్ వచ్చినాక మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను నాకు.
ఎస్ ఎస్ చేస్తారు
అంటే మీ కేసు చెప్పండి, ఆర్డర్ తర్వాత చెప్పండి. మీ కేసు ఏంటి? మీకు పొలిటికల్ అఫిలియేషన్స్ ఉన్నాయని మిమ్మల్ని రిజెక్ట్ చేసింది కదా.
అన్న కొద్దిగా ఇటు.
కరెక్టే, మేము పొలిటికల్ అఫిలియేషన్స్ మాకుంటే కోదండరామ్ గారికి కూడా పొలిటికల్ అఫిలియేషన్స్ ఉన్నాయి కదా, అమీర్ అలీ గారికి కూడా పొలిటికల్ అఫిలియేషన్స్ ఉన్నాయి కదా. ధర్మం ఎవరికైనా, రాజ్యాంగం అనేది కుర్ర సత్యనారాయణ గారికి ఒకటి, దాసోజు శ్రవణ్కి ఒకటి, వెంకటేష్ గారికి ఒకటి, లేకపోతే ఆ, మా రాజుకు ఒకటి ఉండకూడదు కదా. Constitution should be based on the preamble, equality, liberty అని అంటే మనం అందరికీ సమానంగా రాజ్యాంగం వర్తించాలా. ఆ గవర్నర్ గారు రాజ్యాంగాన్ని సమానంగా వర్తింపజేయలేదు. మాకొక pick and choose, selectively pick and choose. మమ్మల్ని ఏమో ఆ, మాకు స్పెషల్ అచీవ్మెంట్ లేదు, ఆ, మాకు లాంగ్ టెన్యూర్ లేదు, లేకపోతే పొలిటికల్లీ అఫిలియేటెడ్ అని అన్నారు. మరి కోదండరామ్ గారు అయితే పార్టీ ప్రెసిడెంటే, తర్వాత అమీర్ అలీ గారికి కూడా పొలిటికల్ యాక్టివిజం ఉంది. మరి వాళ్ళని అపాయింట్ వాళ్ళనేమో అపాయింట్ చేస్తుంది. ఆమె మళ్ళీ ప్రెస్ నోట్ ఇచ్చింది పదిహేడు జనవరి రెండు వేల ఇరవై మూడులో తనే ఆమ్, ఒక ప్రెస్ నోట్ ఇచ్చి, ఇరవై నాలుగు నాడు ఒక ప్రెస్ నోట్ ఇచ్చి, ఆ, నేను ఏ ప ఈ పదవులు ఏవి నింపను అని చెప్పని రాత్రికి రాత్రి ఏ కారణాల చేతనో వాళ్ళు నామినేట్ చేసినారు. Whatever is it sir, ధర్మం గెలవాలని కోరుకుంటున్నా.
ఎస్ ఎస్ మీరు
కా- నేను రా- రాహుల్ గాంధీ గారు అన్నట్టుగా భారత సంవిధానం కాపాడబడాలా, జై సంవిధాన్.
కాదు,
ఆ,
ఎస్ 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 శ్రావణ్,
మీ రిజెక్షన్ కారణం పొలిటికల్ మోటివేషన్ అనుకుంటారా? పొలిటికల్ మోటివ్స్ తోటి మిమ్మల్ని
అప్పుడైతే completely political motive and illogical interpretation of the constitutional authority that is vested with the governor. కాబట్టి అ- అది అది సరిచేయబడుతుంది, ధర్మం గెలుస్తుందని భావిస్తున్నాను.
అంటే హైకోర్టుకు మీరు వెళ్ళిన తర్వాత హైకోర్టులో ఏం చెప్తే మీరు సుప్రీంకోర్టుకు వచ్చారు?
హైకోర్టులో ఏదైతే మమ్మల్ని గవర్నర్ గారు రిజెక్ట్ చేసినారో ఆ రిజెక్షన్ లెటర్ను రద్దు చేసినారు హైకోర్టు. రెండు, తర్వాత కోదండరామ్ గారి నామినేషను, గజెట్, ఆ అపాయింట్మెంట్ ఏదైతే ఉండేనో వాటిని కూడా రద్దు చేసినారు. మేము సుప్రీంకోర్టుకు వచ్చిన తర్వాత సుప్రీంకోర్టులో ఒక స్టే, సుప్రీంకోర్టులో స్టే ఇచ్చినారు, మీకు తెలుసు అది. పద్నాలుగు ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు స్టే ఇచ్చినారు. ఆ స్టే ఇవ్వడంతో మా రిజెక్షన్ రివైవ్ అయిపోయింది. తర్వాత వాళ్ళ వాళ్ళ గజెట్ రివైవ్ అయిపోయినట్టుగా వాళ్ళు భావించి సుప్రీంకోర్టు తీర్పును తప్పుగా భావించి ఆ గజెట్ను పట్టుకెళ్ళి వాళ్ళు ఓత్ తీసుకున్నారు. అది మరి కోర్టు వాళ్ళ రద్దు చేసినట్టుగా అనిపిస్తూ ఉంది.
అంటే సార్, యాక్చువల్లీ ఆ రోజు ఇచ్చినటువంటి తీర్పు ఏంటి? సుప్రీంకోర్టు ఆ రోజు చెప్పినటువంటి అంశం ఏంటి?
నో, ఆ రోజు ఏం చెప్పింది? Notice served to the government and to the governor and to the respondents to any appointment made subsequently are subject to the outcome of the this S L P అని చెప్పి చెప్పడం జరిగింది.
దీని ఈ ఆర్డర్ ఇంపాక్ట్ ఏముండబోతుంది? వెకెంట్గా ఉంటాయా అవి? మళ్ళీ ఫిల్ చేయొచ్చా లేకుంటే
కోర్టులకు మ్యాటర్ ఉన్నాక ఎట్లెట్లా ఫీల్ చేస్తారు ఇక?
ఫిల్ చేయడానికి లేదు అంటే గవర్నమెంట్ తొందరపడింది అంటారా మీరు?
సరే, గవర్నమెంట్ అన్నిట్లో తొందరపడుతున్నది. వాళ్ళకి ఎక్కడన్నా నింపాదిగా ఉన్నారా వాళ్ళు? ప్రభుత్వం ఏమన్నా నింపాదిగా, రాజ్యాంగబద్ధంగా, ప్రజాస్వామ్యబద్ధంగా, రూల్ బుక్ ప్రకారంగా లేదు. Revanth book is different from constitutional rule book. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తూ ఉన్నారు. Let's see what happens sir.
అంటే ఇప్పటి వరకు జరిగినటువంటి పరిణామాల్లో అంటే ఒకవైపు మీరు హైకోర్టుకు వెళ్ళారు, ఆ తర్వాత ఇప్పుడు సుప్రీంకోర్టుకు వచ్చారు. సో సుప్రీంకోర్టులో ఈ రోజు ఇచ్చినటువంటి ఆర్డర్స్ మళ్ళీ సెవెంటీన్త్ సెప్టెంబర్లోగా ఎలా ఉండబోతున్నాయి అనుకుంటున్నారు? అప్పటి వరకు ఈ ఎమ్మెల్సీలకు సంబంధించినటువంటి విషయంలో ఎటువంటి విధంగా వ్యవహరించాల్సి ఉంటుంది?
సార్, ఆర్డర్ కాపీ వచ్చిన తర్వాత ఇంకా ఎలాబొరేట్గా మేము ప్రెస్ మీట్ పెట్టి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాము, మా అడ్వకేట్లు కూడా చెప్తారు. బట్ ఇవాళ ఏంటి అంటే ఆగస్ట్ పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నాడు ఏదైతే సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఒక ఆర్డర్ను, ఇంటరిమ్ ఆర్డర్ను మోడిఫై చేయటం అయింది. తదనంతరం జరిగినటువంటి ఒక కార్యక్రమాలన్నీ కూడా యానల్ చేస్తాము అని చెప్పి చెప్పడం అయింది. కాబట్టి ధర్మం గెలిచినట్టుగా భావిస్తూ ఉన్నాము. అయినప్పటికీ కూడా ఇంకా ఈ మ్యాటర్ పెండింగ్లో ఉంది, సబ్జుడైజ్ ఇది.
కాదు, మీరు ఆల్రెడీ మీరు ఆల్రెడీ ఎమ్మెల్సీ అయిపోయారు, కొత్తగా సాధించింది ఏదంటే మీకు?
శ్రావణ్ గారు, ముఖ్యమంత్రి కేసీఆర్ మళ్ళీ మీ పేరును మళ్ళీ ప్రపోజ్ చేశారా?
మీరు ఆల్రెడీ ఎమ్మెల్సీ అయిపోయారు.
ఒకటే ఒకటేసారి పంపించారా?
ఒక్క నిమిషం రాజు, రాజు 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 ఒక్క నిమిషం.
ఎన్నిసార్లు పంపించారు శ్రావణ్ గారు? శ్రావణ్ గారు ఎన్నిసార్లు పంపించారు?